జై బాలయ్య,
జై బాలయ్య.
Let's go.
Okay, moving on to the next part, know your Balayya అని. మీరు ఏమనుకుంటున్నారు? బాలయ్య బాబులో ఎన్ని షేడ్స్ ఉన్నాయి అనుకుంటున్నారు? ఎన్ని?
వినపడట్లేదు, గట్టిగా.
పంచపాండవులు ఎంతమంది అని ఐదు ఐదు వేలు చూపించినా రెండు మూడే చెప్తున్నారు అందరూ.
పంచభూతాలు అంట నేను బాలయ్య అంటే.
అంతేనా? ఓకే, యా, పంచభూతాలు ఐదు అన్నట్టు బాలయ్యకి ఫైవ్ వర్టికల్స్ అని చెప్పొచ్చు. ఒకటి మనకు తెలుసు మూవీస్ అని, సినిమా గురించి మనం అంత చెప్పక్కర్లేదు. He started in nineteen seventy four as a child artist and has grown to this stature with over hundred movies. నేను ఇక్కడ లిస్ట్ చదవడం మొదలు పెడితే మనం ఇక్కడే కూర్చుంటాం రాత్రి అంతా. So just some blockbusters like Legend, Akhanda, Bhagavanth Kesari, Narasimha Naidu are still famous to this day. ఇంకా పొలిటికల్ కెరియర్ అంటే చోనిత
పొలిటికల్ కెరియర్ గురించి మాట్లాడాలా? దీని గురించి మీరు సౌండ్ చేయకపోతే ఎలా? టీడీపీ హిందూపూర్ ఎమ్మెల్యే, మన hattrick M L A two thousand fourteen, nineteen and twenty twenty four. అది అలా రావాలి సౌండ్.
మామూలు విషయం కాదు కదా అది. ఈ రెండు మనకు తెలుసు, మనం రోజు చూస్తున్నాము. బట్ మూడో యాంగిల్ ఏమవుతుంది అంటారు? There is a devotional angle.
I just heard something.
What did they say? The చెప్పండి, ఇంకేమనుకుంటున్నారు?
ఇంకా మ్యాన్షన్ హౌస్కి వస్తాం వస్తాం, దాని ముందేదని చెప్పండి.
వస్తున్నాం వస్తున్నాం, ముందు ముందు ఉంది ఇంకా. యా, దైవ చింతన మీలో ఎంతమందికి తెలుసు మన బాలయ్య బాబు చాలా ఆస్ట్రాలజీ ఇంకా టైమింగ్స్ ముహూర్తాలు నమ్ముతారని? బోయపాటి బోయపాటి గారు ఈ డివోషనల్ యాంగిల్ని చూపించాలనే అఖండ సిరీస్ ఐడియాతో he has created this sensation today. Akhanda సిరీస్ని బోయపాటి గారు బాలయ్య గారి దైవ చింతనకి డెడికేట్ చేసి he has showed this angle in him to us. So can we have a big round for our sensational director?
Boyapati గారు మన షో అని చెప్తే రెండు స్పీకర్లు ఎక్స్ట్రా పంపించారు సౌండ్కి.
Fourth, the uh, we would say philanthropy. Uh, Balakrishna is the chairman of the trust board at Basavatarakam Hospital Cancer Institute. He helps thousands of people and brings a smile on their face. N B K Helping Hands అని, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అని, for his birthdays, health camps, ఇలా చాలా జరిపిస్తారు. అండ్ ముఖ్యంగా మీ అందరూ Balayya fans have taken the initiative. మీరు కూడా ఇలాంటి మంచి పనులు ఆయన పేరున సొసైటీకి సహాయం చేస్తున్నారు. So hats off to all of you.
అది కదా నిజమైన ఫ్యానిజం అంటే.
Yeah.
Coming to your final part, మీ అందరు వెయిట్ చేసేది man of the masses.
Mansion sound ఏది?
ఇక్కడ god of masses. The craze that జై బాలయ్య slogan carries around the world. నేను ఎక్కడ వెళ్ళా చూశాను, వేరెవర్ I travelled, ఎక్కడ పోయినా డీజేస్ అయినా, క్లబ్స్లో అయినా, నైట్ క్లబ్స్ అయినా, సౌత్ ఇండియన్స్ ఉన్నారు అంటే ఇన్నెవిటబుల్లీ జై బాలయ్య, జై బాలయ్య ఇదే నడుస్తుంది రాత్రంతా. మన రెండు తెలుగు రాష్ట్రాలైతే ఇంకా చెప్పనవసరం లేదు. బాలయ్య బాబు అనేది ఒక బ్రాండ్, మనందరికీ తెలుసు మ్యాన్షన్ హౌస్ ఎంత ఫేమస్ అయిందని. And he is the brand ambassador now. వేరే లెవెల్కి వెళ్ళిపోయింది కదా క్రేజ్. పైసా వసూల్లో నాకు మ్యాన్షన్ హౌస్ తప్ప ఏం తెలియదు అనే డైలాగ్కి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు ఇక్కడ? ఎవరు లేరా? అండ్ అఫ్ కోర్స్ ఆ మూవీ రిలీజ్ అప్పుడు మన బాలయ్య ఒక పోయం చెప్పారు, షబ్నం షరాబ్ హోతీ హై, ఫూల్ గులాబ్ హోతీ హై, బాలయ్య టాప్ హోతే హై అని. ఆ కవి ఆ కవితానికి మనం ఇచ్చే వాల్యూ ఎంత సార్? సో బాటమ్ లైన్ ఏంటంటే, what started with a movie career entered into a political career, and his dedication and service for the people have made his name a brand and is associated with success. ఇక్కడ నేనేం కొత్తగా చెప్పట్లేదండి, మన అందరికీ తెలిసిన విషయమే. ఎలా బాలయ్య గారు, బోయపాటి గారు have done so many successful films together. As Boyapati గారు knows how to catch the public pulse. As Brahmanandam says, I know how to play kabaddi with the public pulse.
Boyapati గారి చేతి చెప్పిద్దాం.
<laughs> So Boyapati గారు, I wanted to ask you one thing. మేము హైప్తో పోతే ఎలా సార్ మీ సినిమాలు చూసి? Who is responsible చెప్పండి. ఇంకా ఆలస్యం చేయకుండా we have an A V for you. ఇక మొదలెడదామా?
The five shades of Balayya A V.